భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని భాస్కరగడ్డలో పేదల కోసం గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అలాట్మెంట్ అయినప్పటికీ డబుల్ బెడ్రూమ్లు కేటాయించకపోవడంతో సదరు లబ్ధిదారులు మంగళవారం ప్రజావాణి సందర్భంగా కలెక్టర్ను కలిశారు. ఈ సందర్భంగా కలెక్టర్ భవేష్ మిశ్రా 15 రోజుల్లోగా సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. డబుల్ బెడ్రూమ్లు అలాట్మెంట్ అయిన లబ్ధిదారులు అనర్హులుగా ఉన్న ఎవరినైనా తొలగించండి, అంతేకాని అర్హులకు మాత్రం అన్యాయం చెయ్యొద్దని వేడుకుంటున్నారు. రూమ్ నంబర్లు కూడా కేటాయించినప్పటికీ ఎలక్షన్ కోడ్ రావడంతో అప్పుడు పట్టాలు ఇవ్వలేదని, ఇళ్ల కిరాయిలు కట్టలేక ఇబ్బందులు పడుతున్న తమకు న్యాయం చెయ్యాలని కోరారు.
అట్లాని బాధపడతాను మేము, లేకపోతే మేము ఇంత బాధపడాలని ఏమున్నది? ఇంట్లో కిరాయి కట్టలేక మస్తు బాధపడుకుంటా ఇట్లాంటి వాళ్ళని పట్టుకొని ఎంత ఏడుతున్నాం అనేది మాకే అనుభవిస్తాను మేము.
అప్పుడు మాకు రూమ్ నెంబర్లు, బ్లాక్ నెంబర్లు ఇచ్చిండ్రు. ఆ రోజే ఎలక్షన్ కోడ్ పడ్డది, మాకు పట్టాలు ఇవ్వలేదు. అప్పటి నుండి మేము తిరుగుతూ ఉన్నాము. రీసర్వే అని చేయిస్తారు, ఎంక్వైరీ చేయిస్తారు. ఇన్ని సంవత్సరాలు వాటికి సంవత్సరం ఓనర్స్ ఏమో రెంట్ పెంచుతారు, ఆ రెంట్ కట్టుకోలేకపోతాను. మాకు ఇస్తార్లు అన్నం పెట్టారు, ఇస్తారాకు ఇచ్చారు, ఆ ఇస్తార్లు అన్నం పెడతలేరు, మమ్మల్ని తిననిస్తలేరు సార్. మమ్మల్ని ఇట్లా బాగా ఇబ్బంది పెడతారు.
అందరికి ఒకే మాట చెప్పారు సారు, 15 రోజుల లోపు అర్హులందరి నుంచి అనర్హులు మాత్రమే తీసేయగలుగుతాం అనేసి చెప్పారు. అంతకు మించి అర్హులకు మాత్రం ఎలాంటిది ఇలా అన్యాయం జరగదనేసి సారు అందరి సమక్షంలో చెప్పుకొచ్చారు.
భాస్కర్ గడ్డలోనే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు అందరం అలాట్ చేసిన వాళ్ళందరం కలిసి ప్రజా వానిలో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దానికి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ఎవరైతే లిస్టులో ఉన్న అర్హులందరినీ కూడా నేను తప్పకుండా వారికి న్యాయం చేసి అనర్హులను మాత్రమే తొలగిస్తా అని చెప్పారు. మాకు అక్టోబర్ 8వ తారీఖు రోజున ఇల్లందు క్లబ్లో డ్రా తీసిన దానిలో ప్రతి ఒక్కరికి కూడా రూమ్స్ కేటాయించడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మా అందరికీ ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్స్ కేటాయించలేదు. కేవలం మాకు ఏంటంటే దేవుడు వరం ఇచ్చిన పూజారి ఇయర్ అన్న పరిస్థితిలో మాకు ఏమైందనంటే మాకు అలాట్ చేసి మేము అందులో పోలేము, ఇక్కడ లేకుండా ఎటు కాకుండా మధ్యలో ఆపి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఒకటే కోరుకుంటున్నామండి, మా అందరికీ కేటాయించిన వాటిల్లో మా దాంట్లో కనుక అనర్హులు ఎవరున్నా కానీ బాజాబ్గా తీసేయండి, అర్హులందరికీ మాత్రం న్యాయం చేసి ఇంకా కొత్త వారిని ఎవరైనా యాడ్ చేసుకోండి, కానీ అర్హులను మాత్రం దయచేసి మాకు ఇవ్వాల్సిందే కోరుచున్నాము. అదే విషయంపై కలెక్టర్ గారిని అడగగా సానుకూలంగా స్పందించి తప్పకుండా అర్హులు ఏ ఒక్కరిని కూడా తీసేయం మేము, తప్పకుండా అది అనర్హులను కూడా తీసేసే దాన్ని కూడా ఎందుకు తీసేస్తానో కారణం చెప్పిన తర్వాతనే కొత్త వారిని యాడ్ చేస్తా అని చెప్పిండ్రు. దానికి 15 రోజుల సమయం ఇవ్వడం జరిగింది. 15 రోజుల తర్వాత తప్పకుండా వచ్చి మమ్మల్ని కలువమని చెప్పారు. 15 రోజుల తర్వాత వచ్చి కలుస్తాము. కావున దయచేసి మిగిలిన ప్రతి ఒక్కరు కూడా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మేము అర్హులం కాబట్టి మాకు ఆ రోజు ప్రభుత్వాధికారులు అందరూ కూడా కేటాయించిండ్రు. ఈ రోజు మళ్ళీ దాన్ని కావాలని కాలయాపన చేసి ఏదో ఇబ్బంది పెట్టాలని కనుక దయచేసి చూడకండి. ఎందుకంటే ఇది ఏ ఒక్కరి సమస్య కాదు. ఒకవేళ మీరు అనుకున్నట్టు కనుక అనర్హులు ఉంటే ఎవరినైనా తీసేయండి, మేము అర్థం చెప్పట్లేం. కానీ అర్హులను మాత్రం తీసేసి కొత్త వారిని జాయిన్ చేసుకుంటాం. అందరికీ డ్రా అనే సిస్టాన్ని మాత్రం తీసుకొచ్చి మా ఇద్దరికి ఇబ్బంది పెట్టకండి అని కోరుకుంటున్నాం.